నమస్తే అండి, నమస్తే అండి. Green Cook ఛానల్కి స్వాగతం. చూసారు కదండి, ఆనపకాయ ఎప్పుడులా కాకుండా మసాలా వేసి తర్వాత ఎగ్స్ వేస్తే చాలా బాగుంటుందండి. స్టవ్ వెలిగించి చిన్న కుక్కర్ పెట్టాను, దానిలో తాలింపు దినుసులు వేసుకోవాలి. మీరు కుక్కర్ లేకపోతే చిన్న గిన్నెలో, మామూలు గిన్నెలో అయినా చేసుకోవచ్చు. చిన్నగా కోసిన ఉల్లిపాయ ముక్కలను ఒక 2 నిమిషాలు వేయించుకోవాలండి. వేగిన తర్వాత ఒక టమాటాని ముక్కలుగా కోసి వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా వేసుకోవాలండి. ఆనపకాయ ముక్కలు మీడియం సైజులో కోసుకొని వేసుకోవాలి. తర్వాత దీనిలో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. మసాలా పులుసు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్క నిమిషం వేగిన తర్వాత కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు వేసుకుని కొద్దిగా చింతపండు రసాన్ని తీసుకుని sorakaya ముక్కలు మునిగేంత వరకు నీరు పోయాలండి. చింతపండు పులుసు పోసిన తర్వాత దీనిలో తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు పులుసు కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుందండి, ఇంకొద్దిగా వేస్తున్నాను. అలాగే మీ టేస్ట్ తగినంత కారం వేసుకోవాలి. కొంచెం పచ్చిమిర్చి కూడా వేస్తున్నానండి. ఇవి పులుసులో పీల్చుకుని బాగుంటాయి పుల్లగా. కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ రానివ్వాలండి. ఇది స్ట్రీమ్ పోయాక ఇలా ఉంటుంది పులుసు. ఈ లోపల ఎగ్స్ మనం ఉడకబెట్టుకోవాలి. నిలువుగా ఘాట్లు పెట్టుకుని మళ్ళీ స్టవ్ వెలిగించి ఈ పులుసు ఉడుకుతున్నప్పుడు ఒక 2 నిమిషాలు ఎగ్స్ని ఉడికించాలండి. ఆ గాడిల్లోకి పులుసు అది వెళ్ళి బాగుంటుంది, వేయించక్కర్లేదు. ఇప్పుడు 2 నిమిషాలు ఉడికిన తర్వాత కొంచెం గరం మసాలా వేసి కొత్తిమీర ఉంటే వేసుకోండి. పులుసు అన్నంలోకి చాలా బాగుంటుందండి. చపాతీ రోటీల్లో కూడా బాగుంటుంది. మనం అన్నంలో ఈ పులుసు నంచుకుని ఎగ్ నంచుకుంటే sorakaya ఇష్టపడిన వాళ్ళు కూడా ఇష్టపడతారు. వీడియో నచ్చితే లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదా. Thanks for watching.